K+ News Network present.
గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవసాయాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. దస్తగిరి రెడ్డి, ఆల్ ఇండియా కిసాన్ సభ రైతు సంఘం నాయకులు. మాజీ ముఖ్యమంత్రి తన పాదయాత్రలో వ్యవసాయానికి పెద్దపీట వేస్తామని చెప్పి గెలిచిన తర్వాత వ్యవసాయాన్ని బాగా నిర్లక్ష్యం చేశారు. రాయలసీమ జిల్లాలో సాగునీటి ప్రాజెక్టులు అటకెక్కాయి. రైతు రుణమాఫీ లేవు. రైతు భరోసా కేంద్రంతో కలిపి ఇవ్వడం జరిగింది. అనేక విధాలుగా రైతాంగాన్ని మోసం చేసిన వైసీపీ ప్రభుత్వం గత ఎన్నికల్లో ఘోర పరాభవం చెందడం జరిగింది. కూటమి విజయం సాధించడంతో పాటు రైతులను ఆదుకుంటామని సూపర్ సిక్స్ అమలు చేసే దిశగా వెళ్లాలి అని దస్తగిరి రెడ్డి వివరించారు.
గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం యువజన శ్రామిక రైతు ప్రభుత్వం మాదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఊరు వాడ తిరుగుతూ పాదయాత్రలో రైతాంగానికి అనేకమైనటువంటి హామీలు వర్షం కురిపించినటువంటి గత ముఖ్యమంత్రి గారు గత ఎన్నికల్లో మనం చూసినట్లయితే వ్యవసాయ రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. సాగునీటి ప్రాజెక్టులు రాయలసీమ జిల్లాలో అటకెక్కాయి. అట్లాగే రైతు రుణమాఫీ, రైతు భరోసా మేము ఎకరాకు 15,000 ఇస్తాం, 13,000 ఇస్తామని చెప్పి కేంద్రంతో కలిపి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పరిస్థితి గతంలో మనం చూసాం. అనేక విధాలుగా రైతాంగాన్ని మోసం చేసినటువంటి వైసీపీ ప్రభుత్వం గత ఎన్నికల్లో ఘోరంగా వైఫల్యం చెందింది. ఇటీవల మహాకూటమి ఆధ్వర్యంలో వచ్చినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ అన్నీ ఉమ్మడిగా ఐక్యంగా రైతాంగానికి సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా రైతులకు పంట పెట్టుబడి సాయం 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. హామీ ఇటీవల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించింది. రైతాంగానికి ఇచ్చినటువంటి హామీని 20,000 రూపాయలు పంట పెట్టుబడి సాయం ఇవ్వాలని చెప్పి మేము రైతు సంఘంగా రేపు 24వ తేదీన కలెక్టర్ కార్యాలయం ముందు కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇస్తా ఉన్నాం. రైతాంగాన్ని విస్మరిస్తే ఏ పార్టీ అయినా మట్టిలో కలిసిపోక తప్పదు. రైతులకు ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ అమలు చేయాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. దస్తగిరెడ్డి, ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, కడప.